గణేశాయ నమః, గాయత్రీదేవి నమః. ముందుగా శ్రీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. తులారాశి వారి యొక్క సంపూర్ణ జీవిత జాతక స్వరూప స్వభావం ఎలా ఉంటుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరెవరి తులారాశిలోకి వస్తారు అంటే కనుక, చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు కూడా ఈ తులారాశిలోకి వస్తారు. కాబట్టి వీరందరూ కూడా తులారాశిని చూసుకోండి. అయితే తులారాశికి అధిపతి శుక్రుడు అవుతాడు, రాశ్యాధిపతి శుక్రుడు. కాబట్టి ఈ తులారాశి వారి యొక్క సంపూర్ణ జీవితం ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. అయితే తులారాశి వారికి స్వాభిమానం ఎక్కువ. అంటే స్వాభిమానం అంటే ఏంటంటే కనుక తన మీద తనకి గౌరవం ఎక్కువ. అలాగే తనని ఎవరు కించపరచకూడదని, గౌరవించాలి అని, లేదా తనకి పెద్దపీట వేయాలని, ఇలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. కులమన్నా, మతమన్నా, వర్ణమన్నా వాటి మీద విపరీతమైనటువంటి అభిమానం ఉంటుంది. వాటి కోసం ఏదైనా పోరాటాలు చేయడం కానీ, లేదా దానికోసం ఏదైనా కొంచెం వ్యవహారం చేయడం కానీ, దాని గురించి కృషి చేయడం కానీ చేస్తారు. మా వర్ణం కోసం, మా కులం కోసం కృషి చేసి అంటూ ఉంటారు కదా, అది ఒక రకంగా తప్ప ఒప్ప అనే విషయాలు మాత్రం వేరే విషయాలు పక్కన పెట్టండి. ప్రస్తుతం ఎవరికి ఒప్పు అనుకున్నది వాళ్ళకి ఒప్పు అవుతుంది, తప్పు అనుకున్న దాంట్లో కోణాలు వెతికితే తప్పులు ఎన్నైనా వెతకచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కూడా స్వాభిమానం, కుటుంబాభిమానం అన్నీ ఉండవలసిందే. ఆ రకంగా వీళ్ళకి ఖచ్చితంగా ఉంటాయని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే దయాగుణం ఎక్కువ. ఎవరైనా ఆపదలో ఉన్నా, ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నా సరే వీళ్ళ వంతు సహాయం చేయడంలో మాత్రం వెనకాడరు. అలాగే చాలా విషయాల్లో చాలా అనుభవం రంగరించుకుని ఉంటారు, ప్రతి విషయాన్ని నేర్చుకుంటారు. ఆ అనుభవం వల్ల మంచి జ్ఞానం వీళ్ళకి వస్తుందని కూడా ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే వ్యాపారాలలో కూడా చాలా ఎక్కువగా డబ్బులు సంపాదిస్తారు వీళ్ళు. వ్యాపారాలు బాగా చేయగలుగుతారు. వ్యాపారం చేయడంలో మంచి నైపుణ్య లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. ప్రతి విషయాన్ని కూడా వాయిదా వేస్తూ ఉండడం వల్ల మాత్రమే వీళ్ళ జీవితం వృధా అవుతుంది తప్ప, ఎప్పటికప్పుడు అనుకున్న పనిని పూర్తి చేయగలిగితే వీళ్ళు చాలా తొందరగా అభివృద్ధిలోకి వస్తారని చెప్పచ్చు. కానీ వీళ్ళలో పెద్ద విషయం చిన్న విషయం కాదు, అన్ని విషయాలు వాయిదా వేస్తుండవే. ప్రతి చిన్న చిన్న దానికి కూడా రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, తర్వాత చూద్దాం, మనకి ఇంకా బోల్డు సమయం ఉంది, వాళ్ళంతా నేనంతా, నేను తలుచుకుంటే ఎంతసేపు నాకు అని ప్రతి దానికి చులకన భావం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే కనుక వీళ్ళు ఎదుగుదలని వీళ్ళే పాడు చేసుకుంటారని కూడా చెప్పచ్చు. అయితే మంచి కళలు మాత్రం చాలా బ్రహ్మాండమైనటువంటి కళా నైపుణ్యం ఉంటుంది. అనేక రకాల విషయాల్లో ప్రాచుర్యమైనటువంటి కళ, చక్కని ప్రావీణ్యత, ప్రతిదాన్ని సాధించగలిగే గుణం, అలాగే అనేక రకాల నేర్పు కూర్పు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ కూడా ప్రావీణ్యత చాలా సులువుగా వీళ్ళు సంపాదించుకోగలుగుతారు తలుచుకుంటే.
అలాగే వీళ్ళకి కొంచెం ఎవరైనా కొంచెం మాటలు చెప్తే మోసపోయే గుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా వచ్చి ఇంకేముంది, అంతలేదు ఇంతలేదు, మనం ఏదో చేసేద్దాం, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అని గాలిలో మేడలు కడితే ఆ గాలిలో మేడలని నిజమనుకునేటటువంటి ఒక చిలిపి తత్వం లేదా ఒక అదో రకమైనటువంటి తత్వం, మోసపోయే తత్వం బ్రహ్మాండంగా ఉంటాయి వీళ్ళకి. దానివల్ల కొంచెం జీవితంలో ఎదగవలసినటువంటి సమయంలో ఎదగలేక ఇబ్బంది పడే అవకాశాలు మాత్రం ఉంటాయని చెప్పచ్చు. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. సో బాగా మిత్రులుగా వ్యవహరించేవారు, మిత్రులుగా కూడా తిరిగేవారి వల్లే వీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిత్రుల వల్ల మోసం. అలాగే వీళ్ళు కొంచెం ఎక్కువగా పొడుగ్గా ఉండే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా మనుషులు కూడా మంచి దృఢంగా ఉంటారని చెప్పచ్చు. వీళ్ళకి అందమైనటువంటి శారీరక నిర్మాణం, అలాగే విశేషమైనటువంటి చూపు, అంటే వాళ్ళ చూపుతోటి అవతల వ్యక్తిని కంట్రోల్ చేయగలరు, భయపెట్టగలరు, కంట్రోల్ కూడా చేయగలరు. అలాంటి శక్తి వీళ్ళ యొక్క కంటి చూపుకుంటుందని చెప్పచ్చు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా సరదాగా ఉండడం, ఉత్సాహంగా ఉండడం, ఉల్లాసంగా ఉండడం, ప్రతి విషయంలోనూ కూడా చాకచక్యంగా వెళ్ళడం, ఎక్కడైనా ఏదైనా ఒక కార్యం జరుగుతున్నా, ఏదైనా ఉత్సవం జరుగుతున్నా, ఏదైనా ఫంక్షన్లు జరుగుతున్నా కూడా వాళ్ళ వంతు ఎక్కువగా సరదాగా ఆనందంగా కోలాటంగా సరదా గడిచిపోవడం, కలిసిపోవడం తద్వారా అక్కడ మంచి ఉత్సాహాన్ని నింపడం లాంటి చేసే పనులు బ్రహ్మాండంగా చేస్తారు. అలాగే ఎవరి గొడవల్లోకి తొందరగా వెళ్ళరు. ఒకవేళ వీరి జోరికి ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోరు. ఎంతటి వాడినైనా సరే సహించరు. ఎంతటి వాడినైనా సరే వీళ్ళ ఆధీనంలోకి, వీళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకునేటటువంటి గుణం వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ప్రతిదాన్ని సాధించుకోవడం కోసం ఓర్పు సహనం వహిస్తూ ఉంటారు. అలాగే ఇతరులకి సహాయం చేసేటటువంటి మనస్సు, ఏదైనా ఉన్నా ప్రతిదానికి కూడా సహాయం చేయాలనుకుంటారు తప్ప దాచుకునేటటువంటి స్వభావం వీళ్ళకి పెద్దగా ఉండదు. అయితే ప్రధానంగా ఏంటంటే వీళ్ళకి కొంచెం చికాకు, నిస్పృహ, అసహనం ఒక్కొక్క సమయంలో వచ్చి వాటి వల్ల జీవితంలో ఏం చేయాలనుకుంటారో మర్చిపోయేటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. దానివల్ల ఓ రకంగా జీవితంలో చిన్న చిన్న ఎదురు దెబ్బలు తినే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఎంతటి వారినైనా సరే మెప్పించి ఒప్పించగలిగే శక్తి ఉంటుంది. అవతల వాడు పని చెయ్యను అన్నా సరే వాడి చేత పని చేయించగలరు. అలాంటి లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయి. నయాన్నో భయాన్నో ఏదో రకంగా చేయిస్తారు. అయితే వీళ్ళకి స్వల్పంగా కోపం ఉంటుంది. ప్రతిదీ తొందరగా కోపడిపోతూ ఉంటారు. ఆ తొందరపడేటటువంటి కోపం వల్ల వీళ్ళలో కోపిష్టి వాళ్ళని పేరు తెచ్చుకున్నా మళ్ళీ ఆ కోపం వెంటనే చల్లారిపోతూ ఉంటుంది. తొందరగా కోపం వస్తుంది, తొందరగా కోపం చల్లారిపోతుంది. ఆ లక్షణం, ఆ నైజం ఉంటుంది. కోపడిన తర్వాత చాలా తొందరగానే వీళ్ళు మళ్ళీ హక్కును చేర్చుకోగలుగుతారు. అతిగా కోపం ఉంది, ఆ కోపం ద్వేషంగా మారదు వీళ్ళకి. ఆ కోపం మళ్ళీ ప్రేమ రూపంలో మళ్ళీ వ్యక్తీకరించే ప్రయత్నాన్ని చేస్తారు. తద్వారా ఏంటంటే చిన్న చిన్న కోపాలు వీళ్ళని హాని కలిగించే అవకాశాలు మాత్రం ఉండవు. కానీ కోపాన్ని తగ్గించుకోగలిగితే వీళ్ళంత ఉత్తములు కూడా ఉంటారని చెప్పచ్చు. అయితే వస్త్రాలంటే చాలా ఇష్టం, నగలంటే బాగా ఇష్టం, బంగారం అంటే ఇంకా బాగా ఇష్టం. అంచేత వాటిని బాగా దాచుకోవడం కోసం, వాటిని సంపాదించడం కోసం, బట్టలు బాగా కొత్త కొత్త కొనుక్కోవడం కోసం, వాటిని నీట్గా వాడుకోవడం కోసం ఎక్కువగా అనేక రకాల వస్త్రాలు, చిత్ర వస్త్రాలు కట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. బట్ట మీద ప్రేమాభిమానం బాగా ఉంటుంది. బంగారం మీద కూడా ప్రేమాభిమానం బాగా ఉంటుంది వీళ్ళకి. బంగారం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కొనాలని. సుగంధ ద్రవ్యాలను కూడా బాగా ఆస్వాదిస్తారని చెప్పచ్చు. వాటికి సంబంధించినటువంటి లేపనాలు కానీ తైలాలు కానీ తయారు చేసేటటువంటి లక్షణాలు కూడా వీళ్ళకి ఉంటాయి.
ఇతరులకు సంబంధించినటువంటి ఆర్థిక విషయంలోనూ, మానసిక విషయంలోనూ, వ్యవహారిక విషయంలోనూ కూడా సహాయ సహకారాలు అందించడం కూడా ముందుంటారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది తగినా, ఏదైనా అవసరం వచ్చినా కూడా ఆదుకుంటారని చెప్పచ్చు. అలాగే అనేక రకాల సాంఘిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. అంటే ప్రపంచంలో ఏదైనా మంచి జరుగుతున్నా, ఏదైనా ఎక్కడైనా ఏదైనా సత్కార్యక్రమం జరుగుతున్నా సరే నాకెందుకు అనుకోకుండా వీళ్ళ వంతు కృషి చేస్తారు, ఖచ్చితంగా పాల్గొంటారు. తద్వారా ఏంటంటే మంచి పనుల్లో ముందుంటారని చెప్పచ్చు. ధర్మం కోసం పోరాడే విషయంలో కూడా ముందుంటారని చెప్పచ్చు. ప్రతి విషయంలో కూడా ఉత్సాహంగా ఉంటారని చెప్పచ్చు. అలాగే ఇతరుల కోసం సమయాన్ని ఎక్కువగా కేటాయించడం, అంటే వాళ్ళ సొంత పనుల కన్నా పక్క వాళ్ళ పనులు ఎక్కువ చేస్తారు వీళ్ళు. తద్వారా ఏంటంటే కొంచెం జీవితంలో విలువైనటువంటి సమయాన్ని కోల్పోతారని చెప్పచ్చు. అయితే అవతల వ్యక్తిని సహాయపడితే వాళ్ళు తిరిగి వీళ్ళకి సహాయం చేస్తారంటే మాత్రం కొంచెం అనుమానమే. అలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే మంచి సృజనాత్మకత అంటే ప్రతీది తెలుసుకోవడం, కొత్తగా నేర్చుకోవడం, తెలిసిన విషయాలు కొత్తగా వ్యక్తపరచడం, అలాగే అద్భుతమైనటువంటి భావ ప్రకటన, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మనసులో ఉండేటటువంటి మంచి మంచి భావాలని చక్కగా వ్యక్తపరచగలుగుతారు, ఇతరులకు చెప్పగలుగుతారు, ఇతరులకి మాటలతో మెప్పించగలుగుతారు. వీళ్ళ భావాలకి అవతల వాళ్ళ భావాలకి అన్వయమయ్యేలాగా, అర్థమయ్యేలా చెప్పగలిగి ఒప్పించగలిగేటటువంటి శక్తి వీళ్ళకి ఉంటుందని చెప్పచ్చు. అయితే ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా అనేక రకాల సత్కార్యక్రమాలు జీవితంలో చేయడం, తద్వారా ఏంటంటే జీవితాన్ని ఆధ్యాత్మిక కోణంలో సార్థకత చేసుకోవాలనేటటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలు మాత్రం వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. దేవతారాధన కానీ దైవిక ఆరాధనలు కానీ చాలా బాగా చేస్తారు. అలాగే వీరి గృహంలో ఎప్పుడూ ఎవరో ఒకళ్ళు అతిథులు ఉండాలని కోరుకుంటారు. చుట్టాలు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు ఎప్పుడూ రాకపోకలు వస్తూ పోవాలి అనుకుంటారే తప్ప ఎవరైనా ఇంటికి వస్తే ఎందుకు వచ్చారా అన్నట్టుగా చూడరు. అందరూ రావాలి, అందరూ కావాలి అనుకునేటటువంటి ఒక రకమైన మంచి మనస్తత్వం మాత్రం ఉంటుందని చెప్పచ్చు. అలాగే ఎప్పుడూ విశ్రాంతి తీసుకోకుండా ఏదో ఒక పని చేస్తూ ఏదో ఒక శ్రమ పడుతూ ఉంటారు. అది పనికి వచ్చిందా పనికిరాందా రెండో విషయం. కొన్ని పనికి రాకపోయినా జీవితంలో సమయం వృధా అయిపోతూ ఉన్నా సరే ఎప్పుడూ మాత్రం ఖాళీగా ఉండరు, ఎప్పుడూ శ్రమ పడుతూ ఉంటారు. వీళ్ళకి శ్రమకు తగ్గ ఫలితాన్ని అనుభవిస్తారా అంటే మాత్రం కొంచెం తక్కువ అని చెప్పచ్చు. అయితే నిజాయితీగా విశ్వాసపాత్రులుగా ఉండడంలో నెంబర్ 1. అంటే ఎవరైనా కనుక మిమ్మల్ని నమ్మితే ఖచ్చితంగా వాళ్ళకి సంపూర్ణంగా జీవితాంతం రుణపడి ఉంటారే తప్ప, లేదా వాళ్ళ కోసం శ్రమిస్తారే తప్ప, లేదా వాళ్ళ కోసం త్యాగం చేస్తారే తప్ప మధ్యలో వదిలేయడం కానీ మోసం చేయడం కానీ విశ్వాసాన్ని అంటే విశ్వాసఘాతుకతత్వం మాత్రం ఉండదని చెప్పచ్చు. విశ్వాస పాత్రులుగా ఉండేటటువంటి లక్షణాలు ఉంటాయని చెప్పచ్చు. తద్వారా ఏంటంటే కొంచెం ఎవరైనా సరే మిమ్మల్ని సులువుగా నమ్ముతారు. అలాగే న్యాయశాస్త్రం అన్నా గణిత శాస్త్రం అన్నా మొదలగు వాటిలో మంచి ప్రావీణ్యత ఉంటుంది. అంటే లాయర్లుగా కానీ, గణితపరమైనటువంటి ఇంజనీరింగ్లుగా కానీ, లేకపోతే సాంకేతిక టెక్నాలజీల్లో కానీ అన్నింటిలోనూ కూడా బాగా రాణిస్తారు. అలాగే జ్యోతిష్యం కూడా గణితానికి సంబంధించినటువంటిది కానీ దాంట్లో కూడా బాగా రాణిస్తారని చెప్పచ్చు. అనేక విద్యల్లో మంచి ప్రావీణ్యత ఉంటుందని కూడా చెప్పచ్చు. అలాగే మార్కెటింగ్లో అన్నిటికన్నా బాగా రాణిస్తారు. అంటే ఏదైనా ఒక వస్తువు నమ్మాలన్నా, ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చేయాలన్నా, విశదీకరించి ఎవరికైనా చెప్పాలన్నా దాని గొప్పతనం, చెప్పి అవతల వ్యక్తికి అవసరం లేని వస్తువును కూడా అప్పచెప్పగలిగేటటువంటి లక్షణాలు ఉంటాయి. తద్వారా ఏంటంటే మాటలతోటి ఎదుటివారిని ఆకట్టుకుని అనుకున్న పనిని సాధించుకోగలిగేటటువంటి మార్కెటింగ్ లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే విద్యల విషయంలో కూడా అనేక రకాల ఆటంకాలను అధిగమించి అనేక రకాల విద్యలు నేర్చుకోగలుగుతారు. అయితే విద్యలలో చాలా విఘ్నాలు వచ్చినా సరే సంపూర్ణంగా ఆ విఘ్నాలని ఛేదించుకుని మళ్ళీ విద్యలో ప్రావీణ్యులయ్యే ప్రయత్నం చేయడంలో మాత్రం కొంచెం కష్టపడి ఎలాగైనా సరే సాధిస్తారని చెప్పచ్చు. అయితే తొందరగా దేన్నైనా సరే గ్రహించేటటువంటి నేర్పు, ఓర్పు, సహనం అన్నీ బాగా ఉంటాయి. తొందరగా ప్రతిదాన్ని కూడా అర్థం చేసుకోగలుగుతారు. అలాగే ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే దాటుకోగలుగుతారు. అలాగే గ్రహించినటువంటి ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకునేటటువంటి నైజం బ్రహ్మాండంగా ఉంటుంది. తద్వారా ఏంటంటే కనుక జ్ఞాపక శక్తి మెండుగా ఉంటుంది అని చెప్పచ్చు. తొందరగా దేన్ని మర్చిపోవడం కూడా చెప్పచ్చు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా కొనుగోలు విషయంలో, పెట్టుబడుల విషయంలో, అన్ని విషయాల్లోనూ కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టాలు మాత్రం బాగా కనపడుతున్నాయి. ఏదైనా వస్తువు కొన్నా, ఏదైనా వ్యవహారం కొన్నా, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టినా, ఎక్కడైనా సరే ఏ విషయంలోనైనా సరే పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టాలి. తొందరగా మోసపోయే గుణం, తొందరగా పెట్టుబడులు పెట్టే గుణం, అలాగే కంగారుతోటి కొన్ని రకాల భూములు కానీ క్రయ విక్రయాలు కానీ జరిపేటటువంటి పరిస్థితులు, రుణాలతోటి పెట్టుబడులు పెట్టి అప్పులు చేసేటటువంటి పరిస్థితులు మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే జీవితంలో ఎదుగుదలలో లోపము, ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తడమే కాకుండా అన్నీ ఉన్నా సరే అనుభవించేటటువంటి యోగం లేని పరిస్థితులకు వెళ్ళిపోయే పరిస్థితులు ఆపరిస్తూ ఉంటాయి. తద్వారా ఏంటంటే మళ్ళా తప్పును సరిదిద్దుకోలేని పరిస్థితులు కూడా వస్తుంటాయి. తద్వారా ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. తద్వారా ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా ఒక రూపాయి ఖర్చు పెడుతుంటే ఇది ఎందుకు ఖర్చు పెడుతున్నామని ఆలోచించి ఖర్చు పెట్టాలా తప్ప తొందరపాటుగా డబ్బులు ఖర్చు పెట్టినా, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా, ఎవరో చెప్పారు కదా అని ప్రలోభపడినా, ఆ ప్రలోభాలకి గురై పెట్టుబడులు పెట్టినా తద్వారా ధన వ్యయం, అలాగే జీవితంలో ఎదుగుదల హీనించే అవకాశాలు, అనుకున్న స్థాయికి ఎదగలేని పరిస్థితులు, తద్వారా ఇబ్బందులు పడే అవకాశాలు, మానసికంగాను శారీరకంగాను ఆర్థికంగాను కూడా కృంగిపోయే పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే వ్యాపారాల విషయంలో కూడా పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్స్ ఎవరన్నా సరే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటారే తప్ప మీకు లాభం చేయాలనుకునే వాళ్ళు తక్కువగా కనపడుతూ ఉంటారు. కాబట్టి సాధారణంగా ఈ రాశిలో ఉండేటటువంటి వారికి తొందరగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు ప్రారంభించడం మంచిది కాదు. ఒకవేళ ప్రారంభిస్తే వాళ్ళ గురించి బాగా తెలుసుంటే, లేదా అనుభవజ్ఞులు అయి ఉంటే, లేదా సొంతంగా బాగా ఇంట్లో కావలసిన వాళ్ళు అయి ఉంటే తప్ప పరాయి వాళ్ళని లేదా కొంచెం సరైనటువంటి అవగాహన లేని వారితోటి పార్ట్నర్షిప్ వ్యాపారాలు, కొత్త వ్యక్తులతో పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయడం వల్ల నష్టపోవడమే కాకుండా ఇబ్బందులు, రిస్కులు ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పచ్చు. వీరు చక్కని శారీరక సౌష్ఠవంతో పాటు కొంచెం మానసికంగాను శారీరకంగాను కూడా కొంచెం మంచి దృఢంగాను అలాగే అందంగా కూడా ఉంటారని చెప్పచ్చు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా, అంటే ప్రేమ విషయంలో అవ్వచ్చు, అన్ని విషయాల్లోనూ కూడా తొందరపడకుండా వ్యవహారం చేసినట్లయితే వీళ్ళకి బాగుంటుంది తప్ప ప్రేమ విషయంలో కూడా తొందరపాటు పడి ఏదైనా కనిపించినటువంటి ఏమైనా వ్యక్తులతోటి కానీ, లేకపోతే స్త్రీ పురుషులకి అంటే ఒకరికొకరి మధ్య సరిగ్గా ఎక్కువ కాలం పరిచయాలు లేకుండానే వెంటనే ఆకర్షణకు లోనైతే మాత్రం నష్టాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. అయితే మొట్టమొదట్లో ఆకర్షణనే ప్రేమ అనుకుని మోసపోయే అవకాశాలు, అలాగే తద్వారా జీవితంలో దెబ్బతినే అవకాశాలు కనపడుతున్నాయి. వీళ్ళు చాలా తొందరగా ప్రేమలో పడిపోవడం, చాలా తొందరగా ఒక స్త్రీ అయితే పురుషుడి చుట్టూ, పురుషుడైతే స్త్రీ చుట్టూ కొంచెం వెంబడించడం కానీ, లేదా వెంటబడడం కానీ, లేదా వాళ్ళని ఏదో రకంగా పెళ్లి చేసుకోవాలనేటటువంటి కుతూహలంతో తొందరపడడం కానీ చేసే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. తద్వారా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. అయితే వీళ్ళకి కొంచెం చిన్న వయస్సులోనే పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది, తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి, కళత్రాధిపతి కూడా శుక్రుడు కాబట్టి కొంచెం వివాహానికి సంబంధించినటువంటి విషయాల్లో ఆటంకాలు పెద్దగా ఉండవు. తొందరగా మాత్రం వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. అయితే ఎలాంటి వారినైనా సరే ఇట్టే ఆకట్టుకోగలుగుతారు. ప్రేమ విషయంలో అవ్వచ్చు, జీవితంలో ఏ వ్యవహారమైనా అవ్వచ్చు, స్త్రీలు పురుషులైనా అవ్వచ్చు, పురుషులు స్త్రీలైనా సరే ఇట్టే ఆకర్షించుకుని వశం చేసుకోగలిగేటటువంటి కెపాసిటీ, అద్భుతమైనటువంటి నేర్పరితనము సహజ లక్షణంగా ఉంటాయని చెప్పచ్చు. అయితే వివాహానంతరం పెళ్ళయిన తర్వాత జీవితంలో జీవిత భాగస్వామితో మాత్రం చాలా అనుకూలంగాను, సౌమ్యంగాను, అన్యోన్యంగాను కాపురం చేసే అవకాశాలు, అన్యోన్య దాంపత్యము జరిగే అవకాశాలు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. దానికి కూడా కారణం రాశ్యాధిపతి శుక్రుడు, కళత్రాధిపతి శుక్రుడు అవడం కారణం చేత. అయితే ఇక ఇప్పటిదాకా మనం పురుషుల గురించి, స్త్రీల గురించి ఈ విషయాలు తెలుసుకున్నాం కాబట్టి ప్రత్యేకంగా ఈ తులారాశిలో ఉండేటటువంటి స్త్రీలకు ఉండే ప్రత్యేక లక్షణాలు ఏమిటంటే కనుక వీళ్ళు మంచివాళ్ళు, చక్కని పాతివ్రత్యం కలిగి ఉంటారు. కారణం ఏంటంటే రాశ్యాధిపతి చక్కని బ్రాహ్మణపరమైనటువంటి జాతికి సంబంధించినటువంటి వాడు కాబట్టి పాతివ్రత్య లక్షణాలు కలిగి ఉండడమే కాకుండా మంచి గుణాలు, మంచి తేజస్సు, మంచి ఆకర్షణ, అలాగే చక్కని అందము, చక్కని రూపురేఖలు, చక్కని ముఖ బింబము చాలా అందంగా ఉంటుందని చెప్పచ్చు. అలాగే శారీరక సౌష్ఠవంతో పాటు అవయవపరమైనటువంటి సౌష్ఠవం కలిగి ఉండి సమాజ సేవ చేయాలనే గుణం కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేయాలి, వండి పెట్టాలి, అందరికీ ఉపయోగపడాలి, అలాగే సేవ చేయాలనే గుణం ఉంటుంది. అలాగే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా ముందుగా ఉండి ఉత్సాహంగా ఉండి సేవ చేస్తారు. అలాగే నేను ఏదో పెళ్ళికి వచ్చాను, కూర్చోవాలి, అందంగా అలంకరించుకోవాలన్నట్టుగా కాకుండా అది ఎవరి పెళ్ళైనా, చుట్టాలదైనా, బంధువులదైనా, తెలిసిందైనా, స్నేహితురాలదైనా సరే వెళ్ళి సహాయం చేయాలనే గుణము, అలాగే ఏ కార్యంలోనైనా సరే ఉత్సాహంగా పాల్గొనడానికి లక్షణాలు ఎక్కువ ఉంటాయని చెప్పచ్చు. ముఖ్యంగా మూగజీవులు అంటే బాగా ఇష్టం. కుక్కలని కానీ, లేకపోతే కనుక ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా కొన్ని కొన్ని వస్తువులు, కొన్ని కొన్ని జంతువులు కానీ బాగా పెంచుకునే అవకాశాలు బాగా ఉంటాయని చెప్పచ్చు. ఆవుల్ని కానీ అలాగే మూగజీవులకి సేవ చేయాలనే తపన కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే సాంస్కృతిక కార్యకలాపాల పట్ల, కళల పట్ల మంచి అభిరుచి ఉంటుందని చెప్పచ్చు. ప్రతి విషయంలోనూ కూడా సంగీతం అన్నా, నృత్యం అన్నా బాగా ఇష్టపడతారు. వాటిని ఎక్కువగా వినడానికి ప్రయత్నం చేస్తారు, పాడడానికి ప్రయత్నం చేస్తారని కూడా చెప్పచ్చు. తద్వారా ఏంటంటే వాటిల్లో బాగా ఎక్కువగా ప్రావీణ్యులు అవుతారని కూడా చెప్పచ్చు, కళాకారులు కూడా అవుతారని చెప్పచ్చు. అలాగే మంచి జీవిత భాగస్వామిని కలిగి ఉండడం కారణం చేత జీవితంలో చాలా తక్కువ సమయంలోనే ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి.
జీవిత భాగస్వామి చాలా అనుకూలవతిగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే స్త్రీలకైతే కనుక జీవిత భాగస్వాముడు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు. వీరికి ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరాలు 24, 27, 34, 36, అలాగే 43, 44, 45, 53, 54, 62వ సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. అంటే ఈ సంవత్సరాల్లో జీవితంలో పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, వివాహాలు అవ్వడం కానీ, పరీక్షలు పాస్ అవ్వడం కానీ, ఉద్యోగాలు రావడం కానీ, ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడం కానీ, పిల్లలు పుట్టడం కానీ, లేకపోతే కార్లు కొనడం కానీ, వాహనాలు కొనడం కానీ, స్థలాలు కొనడం కానీ, ఇల్లులు కట్టడం కానీ, జీవితంలో ఏదైనా అద్భుతమైనటువంటి మార్పులు రావడం కానీ, ఇలాంటి అవకాశాలు చాలా ఎక్కువగా, ఇలాంటి టర్నింగ్ పాయింట్లు జీవితంలో అన్నీ కూడా ఈ సంవత్సరాలు వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. వీళ్ళు ఎక్కువగా ఆరాధించవలసినటువంటి దేవతలు లక్ష్మీ అమ్మవారిని, దత్తాత్రేయ స్వామి వారిని, లలిత అమ్మవారిని, శివుణ్ణి ఎక్కువగా ఆరాధన చేయడం చాలా ఉత్తమం. వీళ్ళకి కలిసి వస్తుంది. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి అదృష్ట రంగు పొగ రంగు, అంటే మబ్బు రంగు అవ్వచ్చు, పొగ రంగు అవ్వచ్చు, బాగా కలిసి వస్తుంది. సిమెంట్ కలర్ కూడా. అదృష్ట సంఖ్య 6, వీళ్ళకి 6 బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అలాగే కలిసి వచ్చేటటువంటి దిక్కు ఆగ్నేయం. ఆగ్నేయం వైపుకి ఏదైనా వ్యాపారాలు ప్రారంభించినా, అటువైపు ఏదైనా వ్యవహారం చేసినా వీళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అలాగే అదృష్ట రత్నం వజ్రం. వీళ్ళు ఎక్కువగా వజ్రాన్ని పెట్టుకోవడం మంచిది. కారణం ఏంటంటే రాశ్యాధిపతి శుక్రుడు, శుక్రుడికి సంబంధించినటువంటి ఈ యొక్క ముత్యం వజ్రం కాబట్టి, రత్నం వజ్రం కాబట్టి వజ్రం పెట్టుకోవచ్చు. అలాగే అదృష్ట వారము శుక్రవారము. వీళ్ళకి శుక్రవారం నాడు ఏదైనా పని అనుకుంటే జయం అవుతుంది. అంచేత శుక్రవారం నాడు ఏ పని ప్రారంభించినా చాలా అనుకూలంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు కాబట్టి ఈ రాశిలో ఉండే కోటాను కోట్ల మంది అందరికీ కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఆ రకంగా విన్నట్లయితే మీకు బాగా అర్థమవుతాయని తెలియజేస్తూ, ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీ జాతకాన్ని చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే దానికి పరిహారాన్ని చెప్పడం కానీ, పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని కుతూహలంలో ఉన్నట్లయితే కనుక astro Guruji Telugu అనే ఛానల్ ద్వారా జ్యోతిష్యాన్ని నేర్పే ప్రయత్నాన్ని చేస్తున్నాము. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరందరూ కూడా ఆ ఛానల్ ద్వారా జ్యోతిష్యాన్ని కూడా నేర్చుకోవచ్చు అని కూడా తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.
ప్రేక్షకులకి జాతక గోచార సమస్యలు, పూజలు, పరిహారాలకి సంబంధించి చిన్న మనవి. సమస్య లేని మానవుడు ఉండడు. సాక్షాత్తు భగవంతుడే మానవ అవతారం ఎత్తినా ఏదో రకమైనటువంటి సమస్య వస్తుంది. ఇక్కడ సమస్య రెండు రకాలు. ఒకటి మన శరీరానికి వచ్చే అనారోగ్య సమస్యలు. వీటికి మనం టెస్టింగ్లు, స్కానింగ్లు, రక్త పరీక్షలు చేయించుకుని మందేంటో తెలుసుకుని వైద్యం చేసుకుని నయం చేసుకుంటాం. ఇక రెండవది వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. అంటే విద్య, ఉద్యోగం, ప్రేమ, వివాహం, వ్యాపారం, సంతానం, ఐశ్వర్యం, కోర్టు తగాదాలు, ఇవన్నీ కూడా వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. మరి వీటికి పరిష్కారం ఎలా?
కొన్ని యుగాలుగా మన ఋషులు ఇలాంటి సమస్యలకి వేద మంత్రాల ద్వారా, యంత్రాల ద్వారా, హోమాల ద్వారా, అభిషేకాల ద్వారా, జపాల ద్వారా ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని మనకు తెలియజేశారు. వీటిని అనుసరిస్తూ మేము కూడా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలం తుల్య భాగా నదీ తీరంలో వేయించేసి ఉన్నటువంటి వెదురుపాక గ్రామంలో కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు వారు ప్రతిష్ఠించినటువంటి గాయత్రి పీఠంలో వేద పండితుల యొక్క సహకారంతో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా మేము కూడా ఈ యొక్క జపాలని, మండపారాధనలు, అలాగే తర్పణాలు, అభిషేకాలు, హోమాలు, పారాయణలు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాలను చేయిస్తూ ఉంటాం. భగవతానుగ్రహం చేత మా తండ్రి గారు, మా తాతగారు, మా ముత్తాతగారు కూడా ఇదే స్థలంలో కోటాను కోట్ల గాయత్రి తపస్సు చేయడం, కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు వారు ఈ పీఠానికి వచ్చి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం చేత ఈ పీఠంలో ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయం అవడమే కాకుండా అతి తక్కువ సమయంలోనే కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరడం అనేటటువంటిది ఈ పీఠంలో ఉండేటటువంటి విశేషం. అయితే చిన్న చిన్న సమస్యలకి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శక్తిని ఉపయోగించి వాటిని ఎదుర్కోవాలి. అయినా సరే తీరని ఏదైనా పెద్ద పెద్ద సమస్యలుంటే మాత్రమే మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి ఇలాంటి పూజలు పరిహారాలు చేయించుకోవాలని తెలియజేస్తూ స్వస్తి.